ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కర్నూలు జిల్లాలో వర్షాకాలం వచ్చిందంటే చాలు గ్రామస్తులు పొలాల్లోకి వెళ్లి వజ్రాల కోసం అన్వేషిస్తుంటారు. ప్రత్యేకంగా జొన్నగిరి, తుగ్గలి తదితర గ్రామాల్లోని ప్రజలు వజ్రాల కోసం పరుగులు తీస్తుంటారు. ఒక వజ్రం దొరికితే చాలు జీవితమే మారిపోతుందని భావిస్తారు. అందుకే అక్కడ ప్రజలు తొలకరి జల్లులు పడగానే పొలాలను జల్లెడ పడతారు. మరోవైపు అక్కడ దొరికే వజ్రాలను కొనుగోలు చేయడానికి వ్యాపారులు సైతం అక్కడ క్యూ కడుతుంటారు. తాజాగా రాష్ట్రంలో 2 రోజులుగా పడుతున్న వర్షాలకు కర్నూలు జిల్లాలో వజ్రాల అన్వేషణ ఊపందుకుంది. ఒకే రోజు ఇద్దరు రైతులకు వజ్రాలు దొరకడంతో వారి ఆనందానికి అవధుల్లేవు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గ పరిధిలోని తుగ్గలి మండలం జొన్నగిరికి చెందిన దేవమ్మ అనే మహిళ పొలం పనులు చేస్తుండగా వజ్రం లభించింది. దొరికిన వజ్రాన్ని అనంతపురం జిల్లాకు చెందిన ఓ వజ్రాల వ్యాపారి 5 లక్షల రూపాయలకు కొనుగోలు చేశాడు. మరికొన్ని గంటల వ్యవధిలోనే గిరిగట్ల గ్రామానికి చెందిన రామాంజనేయులకు మరో వజ్రం లభించింది. ఆ వజ్రం 1.5 లక్షలకు అమ్ముడుపోయింది. ఈ రెండు వజ్రాలు ఆ ఇద్దరు రైతులకు తమ సొంత పొలంలోనే పనిచేస్తుండగా దొరకడం విశేషం. వజ్రాల విలువపై రైతులకు అవగాహన లేక వాటిని తక్కువ ధరలకు వజ్రాల వ్యాపారస్తులకు అమ్ముకుంటున్నారని స్థానికులు చెబుతున్నారు.